2,000 years later.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అబ్బా సాయిరామ్.
ఆయనతో పోదాం కామెడీ.
Every day do this అన్న, every day 2 times.
What he do they? What he do every day 2 time? No, no, you sleep in pakka room.
అందరు తినాలి బ్రో ప్రసాదం, అట్లా ఒక్కొక్కటే తీసుకోవాలి.
ప్రసాదం ఇది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
చేతులు కడుక్కొచ్చుకో. ఓ అది ముట్టుకున్నావు.
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
1 25 38 100.
ఎందుకు జనానికి నిర్లక్ష్యం? ఎవరికి పద్ధతి లేదు, ఎవరికి బాధ్యత లేదు, ఎవరికి జాలి లేదు.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉందే, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
హలో గాయస్, నేను మీకు తెలుసు కదా క్రేజీ షాలిని. నేను యూట్యూబ్లోనే కాకుండా ఫేస్బుక్లో కూడా ప్రమోషన్ చేస్తానండి. ఫేస్బుక్లో నా వ్యూస్ వచ్చేసి మంత్లీ 30 మిలియన్ అబోవ్ వ్యూస్ ఉంటాయి. ఒకసారి చెక్ చేసుకోండి. రీసెంట్ 6-7 మంత్స్ నుంచి చెక్ చేసుకోవచ్చు. నేను సైడ్లో కూడా వేస్తాను మీకు డౌట్ ఉంటే. అదే కాకుండా నేను చాలా తక్కువలో ప్రమోషన్ చేస్తాను. ఇంకొకటి ఏంటంటే మంత్లీ వైజ్గా ప్రమోషన్ చేస్తాను. మీరు ఒక బ్రాండ్ అయినా ఏదన్నా మీ షాప్ అయినా ఏదన్నా మాకు ఇచ్చారనుకో, అది నేను మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తాను. 1 day 2 days కాకుండా మంత్ మొత్తం ప్రమోషన్ చేస్తా. మీకు ఏ బడ్జెట్ ఉన్నా ఎలాంటి సందేశం లేకుండా నాకు కాంటాక్ట్ కావచ్చు. సో నా నంబరు, నా మెయిల్ ఐడి అన్నీ ఉంది. నేనైతే ఇయ్యను, నువ్వు నన్ను అడగకు, ఇయ్యను.
నాన్న ఇజ్జత్ అవుతుంది నాన్న.
ఇయ్యను, నేను ఇయ్యను.
జిమ్లా ఇజ్జత్ అవుతుంది, అందరు చూస్తారు, అర్థం
సరే పెట్టు, నీకు నాకు 500-500 పెట్టు. ఇది జిమ్లో అందరితో తినిపిస్తుంది, అందరితో తినిపిస్తుంది. చాలా తక్కువ అయిపోయింది. దేవుడి ప్రసాదం చాలా తక్కువ అయిపోయింది. ఇప్పుడు ఏం చేస్తాడు మీ ట్రైనర్?
ఇప్పుడేం చేస్తాడు మీ హీరో?
ఇది గుర్తుపెట్టుకో, తర్వాత మాట్లాడుకుందాం.
చూపెట్టకుండా దేవుని ప్రసాదం తెచ్చింది బ్రో, వ్లాగ్ చేస్తుంది. షూస్ షూస్
షూస్ ఇప్పేయాలి.
చెప్పులు ఇప్పమ్మా, నువ్వు ఇప్పవా? ప్రసాదం అట్నే ఇస్తాను.
మీరు అది వీడియో కోసం
ఏ vlog bro, daily vlog అన్నట్టు.
నేను రాను వీడియోలో.
అట్లాగే పోయి 2 పాల ప్యాకెట్లు వేసిరా.
ఓ నైస్. తినాలా? తినిపిస్తా.
మొక్కు మొక్కు మొక్కు.
వీడెవడో భావరక్షణ చేస్తున్నాడు, చైల్డ్ ఆర్టిస్టా?
2000 years later.
ఇదొక హఠాత్ పరిణామం, ఎవరు ఊహించనటువంటిది.
అబ్బా సాయిరామ్.
మా దేవుడి దగ్గర ఇదే
ఆయనతో పోదాం కామెడీ.
అన్న ఎవ్రీ డే do this అన్న, every day 2 times.
What he do they? What he do every day 2 time? No, you sleep in pakka room.
నువ్వు ప్రసాదం తీసుకోలేవు.
Shoes shoes
ఇప్పేయాలి.
సాస్ లేదు. సాస్ లేదా? ఏ సాస్ తీసుకోరా? ఉంది.
మొక్కు అన్ని కాదు, ఒకటే తినాలి.
అందరు తినాలి బ్రో ప్రసాదం, అట్లా ఒక్కొక్కటే తీసుకోవాలి.
ప్రసాదం ఇది.
నేను మరీ అంత ఎదవలా కనపడుతున్నానా? ఓ మాదిరిగా కూడా కనపడలేదా?
ఏమన్నా మీకు చూస్తే కన్నా ప్రసాదం అలా తీసుకుంటారా?
ఓపెన్ అవుతలే.
నాకు ఇంట్రెస్ట్ పోయింది.
మొక్కు మొక్కన్నా నిజమన్నా.
Daily vlogging, daily vlogging.
First రోజు చేసా తెలుసా? నేను నిజం అనుకుని నిజం అనుకుని
మా దేవుడి దగ్గర ఇదే పెడతారు. నిజం.
అయినా తెలుసా? అది కాదు, నాకు ఏం తెలియదు.
కాదు కాదు, మనం షూ తీసుకుని తను షూ తీసి
అదే లాజిక్, నేను మర్చిపోయాను.
అదే అడిగినా ఫస్ట్. అదే మాకు తీయమన్నారు. ఫస్ట్ నాదే అయింది. అందరికి కావాలి.
నేనెట్ట పాడైపోయిన పక్కన కూడా బావాలి అంతేగా మన కలిసి సైకాలజీ.
అన్నా ప్రసాదం తీసుకోరా. అరే లేవు. ఏ తీసుకో కొంచెం.
नहीं होता.
ఏ తీసుకో.
ఒక నికాలో.
సాక్స్ తీసుకురా ప్రసాదం. దిమాగ్ ఉందా నీకు?
రే నికృష్టుడా, దరిద్రుడా, అమావాస్య పుట్టినోడా, పాపంరా, నీకు ఆ చదువే లేదురా.
చేతులు కడుక్కొచ్చుకో. ఓ అది ముట్టుకున్నావు కదా.
నార్మల్ కడుక్కోపో.
పాపం ఆయన చేతులు కూడా కడుక్కుంటుండు. బాగుందా?
ఉంది.
నేను ఇక్కడ ఉన్నాడా?
1 25 38 100.
తిడుతున్నా.
చీట్ మీల్ ఎన్ని డేస్ నుంచి చేస్తున్నావు? చేస్తావా చీట్ మీల్?
చేసా.
ఎందుకు జనాలకి ఇంత నిర్లక్ష్యం? ఎవరికీ పద్ధతి లేదు, ఎవరికీ బాధ్యత లేదు, ఎవరికీ జాలి లేదు.
చేస్తావా?
వాళ్ళకి ఏమన్నా నమ్మండి ఇద్దరే.
ఆయన ఎటు ఉన్నాడు?
ఏం కాదన్నా, మా దేవుడి చికెన్.
తీసుకోండి, తీసుకోండి ప్రసాదం. చూసి చూసి.
చూసి.
ప్రసాదం కదా.
We enjoyed a lot sir. ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా బొక్క వెళ్దాం. ఏ వెళ్తారులే, కూర్చోండి రా.
ఈ మధ్య మనం బాగా ఓవర్ అయిపోతున్నాం బాబు.
తప్పే ఉంది, వయసులో ఉన్న వాళ్ళు చేసే పనే కైతే.
బ్రో ప్రసాదం తీసుకోండి బ్రో.
ఏం కాదా?
షూస్ ఇవ్వండి బ్రో.
ఇలా కడుక్కోండి చేతులు.
చేతి थोड़ा हाथ हाथ धो, हाथ
సాక్స్ పట్టుకున్నా.
సాక్స్ తీసేయ్. సాక్స్ నికాల్. हो गया ना? సాక్స్ నికాల్ जैसे नहीं करना.
ప్రసాదం తీసుకున్నాక తెలుగులోనే మాట్లాడాలి.
అవునా? ఇదే నాకు లేట్ అవుతుంది తొందరగా.
తీసుకోండి బ్రో.
Diet diet.
Thank you, thank you.
మా దేవుడు.
చీట్ మీల్ ప్రసాదం.
కుర్కురే కూడా మా దేవుడు.